నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల తొంభై ఆరవ వినిపించే కథ శ్రీ పి రాజేంద్రప్రసాద్ గారి కథ సిద్ధార్థుడు. రచయిత శ్రీ పి రాజేంద్రప్రసాద్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు అంజలి ఐదు వందల తొమ్మిదవ వినిపించే కథగా, సహగమనం ఐదు వందల ఇరవై ఐదవ వినిపించే కథగా వినిపించాను కదా. ఈనాటి వారి కథ సిద్ధార్థుడు ఆసాంతం చదివి అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని అందంగా చిత్రీకరించి థంబ్నెయిలుగా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఈ కథ సిద్ధార్థుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల సంచిక కథా కౌముదిలో ప్రచురించబడింది. ఆ రోజు మా పార్ట్నర్స్తో సమావేశం చాలా సంతృప్తికరంగా ముగిసింది. కంపెనీ వ్యవహారాల గురించి ఊరవతలి ఫామ్ హౌస్లో మేము ఏర్పాటు చేసుకున్న మీటింగు అది. హుషారుగా ఉన్నాను. అలవాటు లేకపోయినా మర్యాద గురించి పుచ్చుకున్న ఒక్క పెగ్గు మందు చాలా కిక్కిచ్చింది. అందరం ఇళ్లకు బయలుదేరాం. మిగతా వాళ్ళందరూ సిటీ వైపు ఉన్నవాళ్ళు, నేనొక్కణ్ణే సిటీకి ఇటు చివర కొంచెం దూరంగా ఉన్నాను. సాయంత్రపు ప్రకృతి చాలా అందంగా హాయిగా కనిపిస్తోంది. అద్దాలు దింపేశాను. చల్లటి గాలి పలకరించింది. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. అప్పుడొకటి ఇప్పుడొకటి కార్లు వెడుతున్నాయి. నాకు తెలియకుండానే స్పీడ్ పెరిగి నూట ఇరవై చూపిస్తోంది. అడ్డం ఏమీ లేనందువల్ల నేను పట్టించుకోకుండా అలాగే డ్రైవ్ చేస్తూ వెడుతున్నాను. అరే ఏమిటిది, రోడ్డు కడ్డంగా తాపీగా పెడుతోంది ఓ గేదె. కాలు హఠాత్తుగా యాక్సిలేటర్ మించి తీసి బలంగా బ్రేక్ నొక్కాను. గేదెని తప్పిస్తూ స్టీరింగును ఎడం వైపు తిప్పాను. ఆ క్షణమే నాకు తెలుసు. మళ్ళీ కళ్ళు తెరిచేటప్పటికీ ఒళ్ళంతా భయంకరమైన బాధ. నేను ఎక్కడ ఉన్నానో నాకు తెలియలేదు. నా చుట్టూరా అన్నీ చెట్లు, మట్టి, రాళ్ళు. స్పృహ తప్పింది. చుట్టూ ఏదో వాసన. దుర్గంధమా? కాదు. సువాసన కాదు. కళ్ళు తెరిచాను. ఎర్రగా నీలంగా ఏవేవో అక్షరాలు ముద్దగా కనిపిస్తున్నాయి. చదవటానికి ప్రయత్నించాను. అన్నీ నెంబర్లే కదిలిపోతూ ఉన్నాయి. నిద్ర వస్తోంది.
స్పృహ వచ్చి పోతోందమ్మా, మన చేతుల్లో కంటే. మాటలు ముద్ద ముద్దగా వినిపించాయి. నాకెందుకులే అని మత్తుగా పడుకున్నాను. మళ్ళీ మెలకువ వచ్చింది. ఇప్పుడు నాకు పూర్తిగా తెలిసింది. నేను బెడ్ మీద పడుకుని ఉన్నాను. చుట్టూ చూశాను. నా వాళ్ళందరూ కనిపించారు. నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మళ్ళీ ఆ దృశ్యం కరిగిపోతోంది. పది నిమిషాలైనట్టు అనిపించింది. ఇప్పుడెందుకు ఒళ్ళంతా తేలిగ్గా ఉంది. ఏ బాధ లేదు. ఈసారి పైన పై పైన ఉన్నట్టు తోచింది. మెల్లగా మంచం మీద ఉన్న నేను, చుట్టూ ఉన్న నా వాళ్ళు కనిపించసాగారు. నేను ఈ ముప్పై ఐదేళ్లు పెంచి పోషించి మోసిన శరీరం, నేను అనబడే నాలోని నాకు ఆశ్రయమిచ్చిన శరీరం అదుగో బెడ్ మీద పడి ఉంది. నేనేమో దాన్ని నా శరీరం అనుకుంటున్నాను. బెడ్ మీద పడి ఉన్న నా పూర్వపు శరీరానికి నాకు కూడా ఇప్పుడు ఏ బాధలు లేనట్టు హాయిగా ఉంది. మరి నేను అంటే ఎవరు? కారులోంచి పడిపోయి నా ఇప్పటి స్థితికి కారణమై అచేతనంగా పడి ఉన్న శరీరమా? లేదంటే అప్పుడు ఎప్పుడూ సచేతనంగా ఉన్న ఈ నేనా? ఏమో, మహామహులు అనుకున్న వారే చెప్పలేనిది నేనేం చెప్పగలను? ఇదే కాబోలు మరణమంటే. మంచం మీద ఉన్న శరీరం వైపు చూశాను. నా శరీరానికి ఆక్సిజన్ అందుతోంది. వెంటిలేటర్ వల్ల కాబోలు గుండె మామూలుగానే కొట్టుకుంటోంది. నేను మరణించినా శరీరాన్ని మరణించనివ్వకుండా డాక్టర్లు కాపాడుతూ ఉన్నారు. మానవుడి ప్రతిభకి జోహార్లు అర్పించాలని అనిపించింది. కానీ నేను చనిపోయినా బతికి ఉన్నానని అనుకుంటున్న వాళ్ల అమాయకత్వం మీద జాలి కూడా వేసింది. ఐసీయూలో నుంచి బయటకు వచ్చిన డాక్టర్లు తిన్నగా బయటకు ఒక మూలగా నిలబడి ఉన్న నా భార్య దగ్గరకు వెళ్ళారు. కన్నీళ్లతో నిండి ఉన్న ఆమె నిరామయంగా వారి వైపు చూసింది. వారిలో పెద్ద డాక్టర్ కాబోలు గొంతు సవరించుకున్నాడు, ఆమె వైపు క్షమాపణ కోరుతున్నట్టుగా చూస్తూ. మేడం, మీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియటం లేదు. వాళ్ళు అలా అనగానే ఆమెకు దుఃఖం పొంగి వచ్చింది. కంటి నుండి జలజల కన్నీళ్లు రాలాయి. ఆమె పక్కనే కూర్చున్న నాన్న, అమ్మ ఒకేసారి నిలబడి ఆత్రంగా అడిగారు, ఏమిటి డాక్టర్ అంటూ. డాక్టరు తటపటాయించాడు. చివరికి నిశ్చయించుకుని ఇలా అన్నాడు, చూడండి సార్, జరిగిన ప్రమాదం చాలా తీవ్రమైంది. మీ అబ్బాయి తలకి బలమైన గాయం తగలటం వలన అతని బ్రెయిన్ డెడ్ అయింది. అంటే ఇక పని చేయకుండా పోయింది. ఊపిరి తీసుకోవడానికి అన్నట్టు ఒక్క క్షణం ఆగాడాయన. అంటే అపనమ్మకంగా, భయంగా, చెడువార్త నిశ్చయమేనని ఊహించిన భయంతో అన్నది తను. అంటే అతను బతుకున్నా ఏ ప్రయోజనమూ లేదమ్మా. అతనిలో గుండె, ఊపిరితిత్తులు తప్ప మిగతా ఏ అవయవాలు పనిచెయ్యవు. వెంటిలేటర్ మీద, కృత్రిమ శ్వాస మీద ఎన్ని రోజులంటే అన్ని రోజులు ఆయన్ని అలా ఉంచవచ్చు. కానీ అందుకు చాలా అంటే చాలా ఖర్చవుతుంది, ప్రయోజనమూ లేదు. ఆయన ఎన్నాళ్ళైనా అలాగే ఉండవలసి ఉంటుంది. ఆ పైన నిర్ణయం మీది. చెప్పేసి ఇక వారి వైపు చూడలేక ముఖం తిప్పుకున్నాడు డాక్టరు. మా అమ్మా నాన్నలు తను జీవచ్ఛవాలా కూలబడిపోయారు. వేరే ఒక రూములో నా ఆధార్ కార్డును కంప్యూటర్లో ఉంచి స్కాన్ చేస్తున్న అమ్మాయి ఒక్కసారిగా సీట్లోంచి లేచి డాక్టర్ దగ్గరికి వేగంగా వెళ్ళి ఏదో చెప్పింది. డాక్టర్ తల పంకించాడు. ఒకసారి ఆలోచించుకుని వెనక్కి తిరిగాడు. నేను ఇక్కడే హాస్పిటల్లోనే ఉన్నానని అనుకుంటూ ఉన్నాను. కానీ నా ప్రమేయాలు ఏమీ లేకుండానే భూ, జల, వాయు, ఆకాశాగ్నుల బంధాలన్నీ తెంచుకుని హాస్పిటల్ గోడలు, పైకప్పు, చెట్లు, కొండలు, మేఘాలు అన్నిటినీ దాటి కొన్ని లక్షల మైళ్ళ వేగంతో అనంత శూన్యంలోకి నా ప్రయాణం మొదలైంది. నా కోసం నా ఒంటి మీద పడి గుండెలు బాదుకుంటూ హృదయ విదారకంగా ఏడుస్తున్న నా భార్య, అమ్మ, నాన్న, ఆశ్చర్యంగా చూస్తున్న మా పాప, ఎక్కడో దూరంగా బొంబాయి నుండి ఆగమేఘాల మీద బయలుదేరిన చెల్లి, బావగారు, మా అత్తగారు, మామగారు అందరూ నాకు ఒకేసారిగా కనిపిస్తున్నారు. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అన్నీ స్తంభించిపోయిన నాకు మనస్సనే ఒకే ఇంద్రియం ద్వారా ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి. భూమి మీద ఉన్నప్పుడు నాకున్న ఎన్నో సమస్యలకు పరిష్కారాలు ఇప్పుడు నాకు ఒక్కసారిగా తెలిసిపోయాయి. వీటి గురించా నేను ఆరాటపడ్డది అని ఆశ్చర్యంగా అనుకున్నాను. మనిషికి ఎప్పటికైనా తప్పని మరణం అంటే ఏమిటో తెలియక ఎప్పుడూ భయంగానే ఉండేది. కానీ ఇప్పుడు మరణం అంటేనే పరిష్కారం అన్నమాట అని అనిపించింది. నేను ఎంతో వేగంగా పైకి పై పైకి వెళ్ళిపోతున్నట్టు తెలుస్తోంది. నాకు చుట్టుపక్కల అన్ని దిక్కుల్లోనూ చూశాను. నాలాగే అనేకమైన కాంతిపుంజాలు కొన్ని లక్షల సంఖ్యలో అతివేగంగా పైకి సాగిపోతున్నాయి. విచిత్రంగా ఆ కాంతిపుంజాలు భూలోకంలో ఉన్నప్పుడు ఏ ఏ పేర్లతో ఉండేవో, ఏ ఏ ఆకారాల్లో ఉండేవో, వాళ్ళ భాష, దేశము, చుట్టాలు, పక్కాలు ఎవరెవరో అన్నీ తెలుస్తున్నాయి. వాళ్ళ వాళ్ళందరూ ఏం చేస్తున్నారో, వీళ్ళ గురించి ఎవరెవరు ఎలా ఎలా బాధపడుతున్నారో అన్నీ నాకు తెలుస్తున్నాయి. ఇవన్నీ ఒకేసారి నాకు ఎలా తెలిసాయో నాకే తెలియడం లేదు. ఏ భాషకు, మతానికి, కులానికి, సంస్కృతికి, దేశానికి ఎల్లలు కనిపించటం లేదు.
అందరి బాధ ఒకే తీరు, అందరి సంతోషము ఒకే తీరు. మనం కల్పించుకున్న భేదాలన్నీ నాకు చిన్నపిల్లలు నది ఒడ్డున ఇసుకలో కట్టుకునే బొమ్మ ఇళ్ల గోడల్లాగా కనిపిస్తున్నాయి. మనకే మనం ఏర్పరచుకున్న ఈ అజ్ఞానానికి అంతం లేదనిపిస్తోంది. హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. నా శరీరం నుండి నేను, వాళ్ళ శరీరాల నుండి వాళ్ళు విడిపోయి ఇలాగ హాయిగా ప్రయాణిస్తున్నామంటే మరణం అనేది ఇంత హాయిగా ఉంటుందా? మరెందుకు మనుషులంతా మరణానికి భయపడతారు? ఈ శరీరం ఉన్నన్నాళ్ళు తన భావాలను, ప్రేమను, బాధలను పంచేంద్రియాల ద్వారా అందరికీ అందించింది. అలాగే వారి భావాలను, భయాలను, అనురాగాన్ని, దయను వాళ్ళ వాళ్ళకి ఆ శరీరమే ఇంద్రియాల ద్వారా పంచింది. అటువంటి అంత విలువైన పరికరం ఉన్నట్టుండి పాడైపోతే రిపేర్ అన్నదే లేదు. శాశ్వతంగా మర్చిపోమ్మంటే కష్టంగానూ బాధగానూ ఉండదా? శరీరం మాయమైపోతే తను తన వాళ్ళకి, వాళ్ళు తనకు పంచిన అనుభూతులన్నీ శాశ్వతంగా దూరమైపోతాయి. కాబట్టి ఆ శరీరం మరణిస్తే నేను అనే ఆత్మను కూడా ఎక్కడికో పంపించి వేస్తుంది. కాబట్టి వాళ్ళంతా ఇంతటి బాధను తాత్కాలికంగానైనా సహించక తప్పదు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు పాత వస్త్రమును త్యజించి నూతన వస్త్రమును ధరించినట్టు ఆత్మ శిథిలమైన శరీరమును వీడి నూతన శరీరమును చేరును. నిజమే, కాని నేను నా శరీరాన్ని శిథిలం కానివ్వను. నేను నా శరీరాన్ని చిన్న వయసులోనే అవయవాలన్నీ శిథిల స్థితికి చేరకముందే వదిలిపెట్టాను. భగవంతుడు బహుశా నా కోరిక మన్నించడానికే నాకు ఇలా మరణం ప్రసాదించాడేమో. అదుగో డాక్టర్ వస్తున్నాడు. నా చివరి కోరిక కాదు కాదు, నా జీవితాశయాన్ని నా భార్యకు చెప్పడానికి. అదుగో చెప్పేశారు. నా భార్య ముఖం ఒక్క నిమిషం మలానమైంది. ఆమె కళ్ళ నుండి జలజల కన్నీరు. నా విగత శరీరాన్ని గాఢంగా, ఎన్నడూ లేనంత ప్రేమగా కౌగలించుకుంది. మరుక్షణం నా ఆఖరి కోరికను కాదనకూడదనే వివేకం ఆమెను తట్టిలేపింది. ముఖంలో ఏ భావము కనపడనివ్వకుండా డాక్టర్ గారి వైపు చూసి అలాగే అన్నట్టు తలూపింది. ఆమెకు తండ్రి వయసులో ఉన్న ఆ డాక్టర్ కళ్లల్లో కూడా ఉన్నట్టుండి పలుచని తడి కనిపించింది. తల మీద చేయి వేసి, భగవంతుడు నిన్ను నీ బిడ్డని తప్పక ఆశీర్వదిస్తాడమ్మా, ఎక్కువ సమయం లేదు, మరి కానివ్వనా అన్నారు. కన్నీటితో నిండిన కనులను తుడుచుకోవాలనే ధ్యాసే లేకుండా ఆమె తల ఊపింది.
ఏర్పాట్లు మొదలయ్యాయి. డాక్టర్లందరూ కలిసి చర్చించుకొని అతి శీఘ్రంగా పని మొదలుపెట్టారు. మొదటి స్కాల్పెల్ నా దేహంలోకి దిగింది. నా దేహాన్ని ఓపెన్ చేశారు. మరికొన్ని పరికరాలు ఉపయోగించి నా కళ్ళు, మూత్రపిండాలు, కాలేయము లాంటి అవయవాలు వేరు చేశారు. ఇంకా కొట్టుకుంటూనే ఉన్న నా గుండెను బయటకు తీశారు. అలా తీసిన గుండెను వెంటిలేటర్తో పాటు ఒక బాక్సులో భద్రపరిచారు. ఎక్కడికో అత్యంత వేగంగా తరలించారు. మరికొద్ది గంటల్లోనే మృత్యుశయ్య మీద ఉన్న ఒకరికి నా హృదయాన్ని అమర్చారు. కాంతిపుంజం లాంటి నా శరీరమంతా మరింత కాంతి నిండింది. నా మనసంతా ఎంతో హాయి నిండింది. ఎట్టకేలకు నా కోరిక తీరింది. ఇలా ప్రమాదం జరుగుతుందని నేను ఊహించి ఉండకపోయినా నా అవయవాలు మరణానంతరం వృధాగా మట్టిలో కలిసిపోకూడదని, ఎలాగో ఒకలాగా వైద్య విద్యార్థులకైనా ఉపయోగపడాలని కోరుకుని అవయవదానం చేశాను. కానీ ఇప్పుడు నా అదృష్టవశాత్తు పూర్వజన్మ పుణ్యఫలం వల్ల కాబోలు మరణించి కూడా జీవించగలుగుతున్నాను. అనంత శూన్యంలో నా ప్రయాణం కొనసాగుతోంది. ఎందుకో నేను అందరికంటే వేగంగా వెళుతున్నాననిపిస్తోంది. నేను చేరుకోవాల్సిన దివ్యజ్యోతి నాకు దగ్గరగా కనిపిస్తోంది. భూమి వైపు చూశాను. నా శరీరం నుండి వేరు చేసిన కళ్లలోని కార్నియాలను ఇద్దరు వేరువేరు వ్యక్తులకు అమర్చారు. వారిద్దరూ ఇక ఈ లోకంలోని అందాలను చూడగలుగుతారు. నా కళ్లలోని మిగతా భాగాలను భద్రపరిచారు. రెండు మూత్రపిండాలను ఇద్దరికి అమర్చారు. అలాగే మిగతా అవయవాలన్నీ ఎవరెవరికో అవసరం ఉన్న వారికి చేరాయి. వేరే వేరే మతాల, జాతుల, భాషల వారిలో అవన్నీ నా కన్నుల పండుగగా మళ్లీ పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళ కళ్లలోని, వారి ఆత్మీయుల కళ్లలోని ఆనందం నా ఆత్మీయుల బాధను కొంతైనా మర్చిపోయేలా చేయాలని దేవుణ్ణి వేడుకున్నాను. ట్రాన్స్ప్లాంటేషన్ చేయలేని మిగతా శరీర భాగాలన్నింటినీ కొన్ని రకాల ద్రవాలలో భద్రపరిచి మెడికల్ కాలేజీలకు పంపించారు. వైద్య విద్యను చదవబోయే భావి డాక్టర్ల చదువుకు అవి ఉపయోగపడతాయి. నా కోరిక మేరకు నా శరీరంలోని అన్ని భాగాలు ఎవరో ఒకరికి ఎలాగో ఒకలాగా ఉపయోగపడుతున్నందుకు నాకు ఎంతో తృప్తిగా అనిపించింది. నా ప్రయాణం రెండవ రోజుకు చేరుకుంది. నా భార్య కోరిక మేరకు నా శరీరంలోని అవయవాలు తొలగించబడిన సంగతి మా తల్లిదండ్రులకు ఏమాత్రం చెప్పకుండానే వారికి నా కుట్లు కుట్టిన దేహాన్ని అందజేశారు. నా భౌతిక దేహానికి అంత్యక్రియలు జరుగుతూ ఉంటే అధిభౌతిక దేహంతో ఉన్న నేను చూస్తూ ఉన్నాను. నాతో పాటు మరణించిన అనేక మంది దేహాలు వృధాగా ఖననమో దహనమో అయిపోవటం కూడా నాకు కనిపిస్తోంది. భారంగా నిట్టూర్చాను.
రోజులు గడుస్తూ ఉన్నాయి. నేను అనేక లోకాలు దాటి ముందుకు పోతూ ఉండటం తెలుస్తోంది. ఎక్కడికి వెళ్ళినా మన లోకం కనిపిస్తూనే ఉంది. నా అవయవాలు అమర్చిన పేషెంట్లు కోలుకుని ఒక్కరొక్కరుగా నా ఆత్మ శాంతించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. నా మిగతా అవయవాలు కాలేజీల్లో, ప్రయోగశాలల్లో బోధనకు ఉపయోగపడటం కూడా నాకు కనిపిస్తోంది. పది రోజులు గడిచాయి. మా ఇంట్లో ఆచార ప్రకారం ఏవేవో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నా భార్య నన్ను తలుచుకుని నా జ్ఞాపకాలతో ఉక్కిరి బిక్కిరవుతూ కన్నీరు మున్నీరవుతోంది. ఆమెను అందరూ ఓదారుస్తున్నారు. అంతలోనే ఎవరెవరో వచ్చి ఆమె చేతులు పట్టుకుని కృతజ్ఞతలు చెబుతుంటే ఆ కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతున్నాయి. కేవలం కాంతి రూపమైన నా శరీరం పులకింతతో అంతకంతకు కాంతిని పుంజుకుంటూ దగద్ధగాయమానంగా మెరిసిపోతోంది. పెను చీకటి కవతల మహామహోన్నతమైన కాంతిపుంజమేదో తన వెలుగు చేతులు చాచి నన్ను తనలో కలుపుకుంటోంది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు మరల పుట్టుటయు నిశ్చయము. అనివార్యమైన ఈ విషయము గూర్చి శోకింపతగదు. అవును, శోకించవలసిన అవసరమే లేదు. ఒక్క మనిషిగా మరణించిన నేను ఎంతోమందిగా మళ్లీ పుట్టాను. ఇంతటి అదృష్టం ఎంతమందికి? శ్రీ పి రాజేంద్రప్రసాద్ గారి కథ సిద్ధార్థుడు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.